Hi friends, welcome to my channel Santoshi vlog. Please కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే రెసిపీ వచ్చేసి బెంగాలీ స్టైల్ chicken dumbiryani అనమాట. మనం నార్మల్ కుక్కర్లో dumbiryani కానీ చేసినా, మామూలు నార్మల్ biryani చేసినా అంత ఏం పర్ఫెక్ట్ స్పెషల్ అని ఉండదు అనమాట. ఇలా మనం ఇక్కడ ఈ స్టైల్లో dumbiryani చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లో అయితే ఉంటుంది. ఎలా చేద్దాం ఈ వీడియోలో చూద్దాం రండి. ఫస్ట్ నేనైతే గుప్పుడు కొత్తిమీర తీసుకున్నాను. నేనైతే కేజీ biryani చేస్తాను కాబట్టి కేజీకి అయితే పది పది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఈక్వల్గా తీసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత నేను ముందుగా అయితే కేజీ చికెన్కి ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది కూడా అలా కలుపుకున్నాను. మొత్తం ముక్కలకి అనేది అన్నిట్లో కూడా బాగా అంటించాలన్నమాట. అంటించిన తర్వాత ఫస్ట్ నేను దీంట్లో అయితే చికెన్ మసాలా అయితే వేసుకున్నాను టూ స్పూన్స్. తర్వాత గరం మసాలా అయితే వేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టిన తర్వాత లాస్ట్ గీ అయితే వేసుకున్నాను. లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. పక్కన పెట్టుకున్న తర్వాత లాస్ట్లో పెరుగు అనేది వేయాలి. ఎందుకంటే ముందే పెరుగు వేసామంటే ఉప్పు కారం ముక్కలకి అంటదన్నమాట. ముక్కలకి ఉప్పు కారం అంటిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత పెరుగు అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆనియన్స్ ఫ్రైడ్కి వేసి త్రీ పెద్ద ఆనియన్స్ అయితే తీసుకొని ఇలాగైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇవన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ముక్కలన్నీ కూడాను సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే చికెన్కి అయితే ఇలాగ టూ ఆనియన్స్, వన్ టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర అన్నీ పక్కన పెట్టి రెడీగా ఉంచుకున్నాను అనమాట. రెడీగా ఉంచుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇండియన్ గేట్ ఉంది కదా, ఈ రైస్ అయితే biryani కి దమ్ biryani కి చాలా బాగుంటుంది అనమాట. ఇది నేనైతే తీసుకున్నాను కేజీ అనమాట. అంటే ఇది కేజీన్నర అయితే వస్తుంది వన్ సిక్స్టీ రూపీస్కి. నేనైతే కే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఈ గ్లాసులో అయితే నాలుగు గ్లాసులు అయితే తీసుకున్నాను నేను. తీసుకొని గంట ముందే మన నాన బాగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా ఫోర్ గ్లాసెస్ తీసుకొని ఫోర్ గ్లాసెస్ అయితే మనకి ఎయిట్ మెంబర్స్కి అయితే సరిపోతుందన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత చికెన్ ముందుగా చికెన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అంటే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, ఆయిల్ తీసుకుని ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ అయితే అలా అన్నీ కూడా వేసేసాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈజీగా వేగంగా అయిపోతాయి అనమాట. హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు గ్యాస్ దగ్గర ఉండాలి, లేకపోతే ఏమాత్రం అటు ఇటు జరిగినా సరే ఈలోపు మాడిపోతాయి అనమాట. పెట్టుకున్న తర్వాత అన్నీ కూడా ఒక పక్క తీసుకోవాలన్నమాట. అదే ఆయిల్లో అయితే మనం చికెన్ కర్రీ చేసుకోవచ్చు. నేనైతే రెండు biryani ఆకు, నెక్స్ట్ biryani కి సంబంధించిన అన్నీ కూడా వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ స్లైసెస్ అవి కూడా వేసేసుకున్నాను అనమాట. మన చికెన్ కర్రీ ఎలాగైతే చేసుకుంటామో అలాగే అనమాట చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ రైస్కి పచ్చిమిర్చి, biryani ఆకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, గీ, నిమ్మకాయ అన్నీ కూడా వేసి సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ చాలా ఎక్కువ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే అంత సాల్ట్ ఎక్కువ వేస్తే మనకి సముద్రం నీరు ఉంటుంది కదా ఉప్పగా, అంత ఉప్పగా ఉండాలన్నమాట. అంత ఉప్పగా ఉంటేనే మనం మన రైస్ మన biryani తినేటప్పుడు ఈక్వల్గా కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ముందు ఇవి ఆనియన్స్ టమాటాస్ వేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత ఇలాగైతే కుక్ అయిన తర్వాత చికెన్ అయితే వేసేసుకు మ్యారినేట్ చేసిన చికెన్ అనేది వేసేసుకున్నాను. పక్క పక్కన ఈ రైస్ కూడా ఉడికిపోద్ది అనమాట. రెండు ఈక్వల్ ఒకే టైంలో మనకు కుక్ అయిపోద్ది అనమాట. ఈజీగా టైం కూడా మనకు సేవ్ అవుతుంది అనమాట. మనం విడిపేటప్పుడు రెండు ఈక్వల్గా ఇరి ఇరిగింది అంటే మనకి ఎయిటీ పర్సెంటేజ్ biryani కుక్ అయిందనమాట. ఇలా ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత ఆయిల్ అనేది ప్లేట్ సారీ గిన్నె తీసుకోవాలి. గీ అనేది ఫుల్గా పెట్టుకోవాలి. రైస్ ఉంది కదా, నేనైతే ఫస్ట్ లేయర్ రైస్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే చికెన్ ముందు కింద వేస్తే ఇన్ కేస్ మాడిపోయినా సరే చికెన్ పీసెస్ అన్నీ పోతాయి కాబట్టి రైస్ ముందు వేసుకోవాలి. పోతే కొంచెమే రైస్ కాదు ఇది అయిపోద్ది. నేనైతే biryani మసాలా, బ్లాక్ పెప్పర్, కొత్తిమీర తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత ఈ పైన అలాగా వేసుకున్నాను అనమాట. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. టేస్ట్ అయితే ఇలా వేసుకొని చాలా బాగుంటుంది అనమాట. మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకో లేయర్ రైస్ అనేది వేసుకోవాలి. మన చికెన్ కర్రీ ముందుగా చేసుకున్నాం కదా, ఆ చికెన్ కర్రీ అనేది దీనిపైన వేసుకోవాలన్నమాట. గ్రేవీతో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ ఏమీ లేదు, మన చికెన్ కర్రీ ఒక పక్కన పెట్టేసుకుంటే రైస్ ఒక పక్కన పెట్టేసుకుంటాం. రైస్లోని మనం చికెన్ కర్రీలో మనం ఏమైతే biryani ఆకు biryani సంబంధించిన అన్నీ వేసామో అవి కూడా వాటర్లో అవి సేమ్ అవే వేసుకోవాలన్నమాట. ఈక్వల్గా వేసుకోవాలి కేజీ చికెన్కి అయితే మాత్రాన. వేసుకొని ఇలాగా ఫస్ట్ లేయర్ చికెన్ వేసుకున్నాక సెకండ్ లేయర్ కూడా సేమ్ అలాగే రైస్ వేసుకొని దానిపైన మనం ముందుగా పెట్టుకున్నాం కదా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టైం కూడా బాగా సేవ్ అవుద్ది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో ఏ స్పెషల్ అయినా సరే ఈ టైప్ dumbiryani మీరు చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ మనం biryani చేసే కానీ ఈ biryani అయితే నిజంగా మన హోటల్లో తిన్నామన్న ఫీలింగే ఉంటుంది. నేను ఒకసారి చేసిన తర్వాత నాకు మాట మాటికి నేను దమ్ బిర్యానీయే చేస్తానన్నమాట, ఎందుకంటే ఇదే బాగుంటుంది, ఇదే స్పెషల్గా ఉంటుంది కాబట్టి అనేసి. మొత్తం నేను ఈ కేజీ చికెన్లో అంతా కూడా ఇలాగ వేసేసుకున్నాను అనమాట.
ఫైనల్గా ఇలా పెట్టుకున్న తర్వాత కొత్తిమీర, మనం ఉన్న మసాలాన్ని కూడా ఫైనల్గా ఫిల్ చేసుకోవాలి. దీనిలో నేను ఏ కలర్ ఏమి కూడా వేయలేదు. ఇన్ కేస్ మీ దగ్గర biryani లో మనకి కుంకుమ పువ్వు ఇస్తారు కదా, అది మనం నానబెట్టేసి ఒక పది నిమిషాలు ఆ వాటర్ వేసుకునేస్తే కలర్ అనేది మారుతుంది అనమాట. అది వేసుకున్నా పర్వాలేదు, చూడడానికి బాగుంటుంది అనమాట. నా దగ్గర అది లేదు, ఇంతకుముందు నేను అది ఎక్కువగా వాడేదాన్ని, ఇప్పుడు అది లేక నేను అయితే వేయలేదు. లాస్ట్లో అయితే వాటర్ అయితే తీసుకొని ఇలాగ సైడ్స్ అనేది ఇలాగ వేసుకోవాలన్నమాట. అలా అయితే బాగా కుక్ అవుతుంది. పై పైన గీ వేసుకోవాలి, సైడ్స్ అనేది వాటర్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర ఇంకేమైనా గ్రేవీ, చికెన్ గ్రేవీ ఉన్నా సరే అదైనా వేసుకోవచ్చు అనమాట. దీనికి ఒక biryani, chickenbiryani తింటే సరిపోద్ది. దీనికి కాంబినేషన్గా మనకి కచ్చంబిరి అవసరం లేదు, చికెన్ గ్రేవీ కూడా వేరేగా అవసరం లేదు, ఎందుకంటే దీంతోనే మనకి సరిపోతుంది అనమాట. ఇలా నేనైతే ముందు ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని తీసిన తర్వాత ఇలా అయితే వచ్చింది. చాలా బాగుంది, స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. పావు గంటలో అయితే నాకు ఇలా మొత్తం అంతా ముందు ఎయిటీ పర్సెంటేజ్ కుక్ చేసుకున్న తర్వాత ఇది ఆవిరి పెట్టాక హండ్రెడ్ పర్సెంటేజ్ కుక్ అయిపోయింది. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు మా ఇంటికి గెస్ట్లు అయితే వచ్చారు, దానికోసమే ఈ స్పెషల్స్ అన్ని నేనైతే చేశాను. ఇది వచ్చేసి chicken dumbiryani అనమాట. సెకండ్ వన్ వచ్చేసి ఇది జీరా రైస్. ఆ రైసే నేను దాంట్లో జీరా రైస్ కింద చేస్తాను అనమాట. దాంట్లో fish gravy curry, chicken joint, fish fry, kachambari, ఇది గ్రీన్ చికెన్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్